హాయ్ అండి, ప్లాజా ప్యాంటు మనం కటింగు అండ్ స్టిచ్చింగ్ సింపుల్గా ఏ విధంగా చేసుకోవచ్చు అనేదాన్ని ఈరోజు మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నానండి. చాలా ఈజీగా నార్మల్ ప్యాంట్ కంటే కూడా చాలా ఈజీగా మనం కటింగ్ అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఈ ప్యాంటు కటింగ్ చేయడం కోసం మనకి ఇలాగా రెండు మీటర్ల క్లాత్ అయితే కావాలండి. ఇలాగా రెండు మీటర్ల క్లాత్ని ఇలా ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. దీన్ని మరలా ఇంకొక ఫోల్డింగ్ అయితే చేయాలండి. మొత్తం నాలుగు మడతల మీద అయితే క్లాత్ అయితే వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు చూడండి, ఓపెన్స్ అన్నీ మనకి ఆపోజిట్లో ఉండాలి. అలాగే ఇలా ఫోల్డింగ్ చేస్తాం కదా, అది మన సైడ్కు ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా నాలుగు మడతల మీద అయితే క్లాత్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆది ప్యాంట్ అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పెట్టుకోవడం వల్ల మనకి క్లాత్ అయితే అడ్జస్ట్ అయితే అవ్వట్లేదు కదా. ఇప్పుడు మనకి క్లాత్ ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి అడ్జస్ట్ అవుతుందో అదే విధంగా మనం ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. పొడవు అలాగే వెడల్పు సరిపోయే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా నాలుగు మడతల మీద అయితే ఖచ్చితంగా క్లాత్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇందాక మనం ఎలా వేసుకున్నామో ఇప్పుడు కూడా అలాగే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఓపెన్స్ అన్ని మనకి ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మాత్రం మన సైడ్కు ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ ప్యాంట్ని ఇలాగా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు చూడండి, పొడవు అనేది ఇప్పుడు కూడా కాస్త తగ్గుతుంది. ఇప్పుడు కింద మనం కాళ్ళ పట్టీలు వేస్తాం కదా, ఇక్కడ ఒక రెండు ఇంచులకి క్లాత్ అయితే వదిలేసుకొని పై వైపుకి ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకోవాలండి. కింద వైపు ఫోల్డింగ్ చేసుకోవడం కోసం క్లాత్ వదిలేసి ఇప్పుడు ఈ ప్యాంట్ లూజు ఎంతవరకు ఉన్నదో చూసుకొని అంతవరకు కూడా మనం స్ట్రైట్గా ఇలాగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఖర్చు అనేది కాస్త ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా కనుక మనం చేసుకున్నట్లయితే ఇలా పై వైపున మనం నాడా వేయడం కోసం వేరే క్లాత్ అయితే తీసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. లేదు మాకు ఇలా వద్దు అనుకుంటే మనం ఇంకో రకంగా కూడా కటింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ ఫోల్డింగ్ అనేది ఇలాగే ఉంచేసుకొని మనకి కింద వైపున ఒక కరెక్ట్గా ఉండేలాగా పెట్టేసుకొని ఒక పావించి ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా పై వైపున జాయింట్ అయితే చేసుకోకుండా ఆ ఎక్స్ట్రా ఉండే ఈ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చుట్టూ కూడా మనం ఎక్కడ దాకా లూజ్ ఉందో చూసుకొని ఇలా మార్కింగ్ చేసేసుకుంటే మనకి కింద వైపున ఈ ఎక్స్ట్రా కాళ్ళ పట్టీల దగ్గర మాత్రం క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాల్సి వస్తుందండి. చూడండి, ఇలాగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి కాస్త లూజు తగ్గించాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు, అలాగే పెంచుకోవాలి అంటే కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆది ప్యాంట్ కన్నా కూడా నాకు ఒక ఒక వన్ ఇంచ్ కానీ అలాగే టూ ఇంచెస్ కానీ లూజ్ అయితే తగ్గించమన్నారు. అందుకోసం నేను కాస్త లూజ్ అనేది తగ్గించుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, మార్కింగ్ అయితే మీకు అర్థం అవడం కోసం ఇది ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ చేసేసాను కదా. ఇప్పుడు సేమ్ నేను కటింగ్ కూడా చూడండి, కాస్త లూజ్ అనేది తగ్గించుకొని నేను కటింగ్ చేసుకుంటున్నాను. లేదు మీకు అదే ప్యాంట్ తోటి కరెక్ట్ కొలతలు అనుకోండి, సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం తగ్గించేసేసి కటింగ్ అయితే చేస్తున్నానండి. మనకి కటింగ్ అనేది నార్మల్ ప్యాంట్ కంటే కూడా చూసారు కదా ఎంత ఈజీగా కటింగ్ అయితే అయిపోయిందో. ఇంతేనండి, ఇంకా ప్యాంట్ కటింగ్ అయితే చాలా ఈజీగానే అయిపోతుంది. ఇప్పుడు అంతే ఈజీగా మనం స్టిచ్చింగ్ అనేది కూడా ఏ విధంగా చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. కటింగు ఎలా ఉంటుందో స్టిచ్చింగ్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. కరెక్ట్గా ఒక పది పదిహేను నిమిషాల్లో మనకి స్టిచ్చింగ్ చేయడం కూడా అయిపోతుంది. మీరే చూసారంటే కనుక ఒకసారి ఖచ్చితంగా ట్రై చేస్తే బాగుండు అనే ఫీలింగు మీకు కూడా వస్తుంది. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది కదా, స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, మనం ఇది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం కట్ చేసుకున్న ఈ పీస్ని అయితే తీసుకొని ఇలాగా రెండింటిని ఫోల్డింగ్ చేసుకొని సైడ్లు అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇలా సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు మనకి రెండు రెండు కుట్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ఎప్పుడు కూడా మనం జాయింట్ చేసేటప్పుడు ఒక్క కుట్టు అయితే మనం అస్సలు వేసుకోకూడదు. ఎందుకంటే అవి ఇలా ఒక కుట్టు వేసుకున్నామంటే ఖచ్చితంగా ఊడిపోయే అవకాశం ఉంది కాబట్టి రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. ఈ సైడు ఆ సైడు రెండు సైడ్లు కూడా ఈ విధంగా మనం జాయింట్ చేసేసుకొని దానిపైన మరొక కుట్టు అయితే వేసేసుకున్నాం అనుకోండి, మనకి గట్టిగా ఉంటుంది. ఇదే రకంగా మనం ఆ సైడ్ కూడా సేమ్ అలాగే జాయింట్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, సేమ్ అటు సైడ్ మనం చేసినాం కదా, అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనం కుట్టు వేసుకునేటప్పుడు ఖర్చు అనేది కాస్త ఎక్కువగా ఉండేలాగా వేసుకోవాలండి. మరీ చివరన కనుక వేసుకున్నామంటే అవి జారిపోయే అవకాశం ఉంది కాబట్టి కాస్త ఖర్చు అనేది ఉండేలాగా చూసుకొని ఈ జాయింట్ అయితే చేసుకోండి. ఈ ఖర్చు అనేది ఒక ముప్పావు ఇంచి ఉండేలాగా చూసుకుంటే సరిపోతుందండి. అంతకు మించి మరీ ఎక్స్ట్రా కూడా అవసరం లేదు. చూడండి, ఈ విధంగా మనం రెండు సైడ్లు కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు పై వైపున ఒక రెండు ఇంచులు కానివ్వండి, రెండు గాలు ఇంచులు కానివ్వండి, ఇలా మార్కింగ్ చేసుకొని కొద్దిగా ఇలా గ్యాప్ ఇచ్చేసి కాస్త రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకొని కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ ఎందుకంటే మనకి నాడా కుట్టుకున్నప్పుడు ఆ నాడా దూర్చుకోవడం కోసం ఇలా ఓపెన్ అయితే పెట్టుకున్నాం అనుకోండి, మనకి నాడా ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి మిగిలిపోయిన ఈ క్లాత్లోనే మనం ఫస్ట్ నాడాకైతే చిన్న చిన్న పీసులు కటింగ్ అయితే చేసుకోవాలండి. మనకి ఈ ప్యాంటుకి ఎన్ని పీసులు అయితే అవసరం అవుతాయో అన్ని పీసులు మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసుల్ని జాయింట్ చేసుకొని మనం నాడా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా అన్నీ ఒకే లెంత్లో ఉండేలాగా అన్ని పీసెస్ కూడా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అన్ని పీసులు కూడా జాయింట్ చేసేసుకోవాలి. మనం పావడాలకి ఏ విధంగా నాడా అయితే ప్రిపేర్ చేస్తామో సేమ్ అదే పద్ధతిలో ఈ ప్యాంటుకి కూడా నాడా అనేది కుట్టు వేసేసుకోవాలండి. ఇలా నాడాని కుట్టు వేసేసుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే నాడాని వేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ సపరేట్గా వేసుకునే పని లేకుండా ఒకేసారి ప్యాంటు పూర్తయ్యేటప్పటికి మనం ఈ నాడా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కోసారి అలా వేయకుండా ఇది మాత్రం కుట్టేసి పక్కన పెట్టేసాం అనుకోండి, అది మళ్ళీ పోవడం, మళ్ళీ నాడా కుట్టడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలా కాకుండా మనం ఈ ప్యాంటు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే నాడాని పెట్టేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఓపెన్స్ కోసం కాస్త క్లాత్ని అయితే రఫ్ చేసుకొని వదిలేసాం కదా, అక్కడి నుంచి నాడా దూర్చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ లోపల వైపు ఈ నాడా పెట్టుకుంటూ ఇలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి రెండు పనులు ఒకేసారి అయితే పూర్తవుతూ ఉంటాయి. ఒక సైడు ఫోల్డింగ్ చేసేసుకుంటాము, అలాగే నాడాను కూడా పెట్టేసుకుంటాం కాబట్టి ఒకేసారి మనకి టైం అనేది కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత దీనిపైనే మరొక కుట్టు అయితే వేసేసుకోండి. చూసారు కదా, పై వైపున మనకి బెల్ట్ వేయడం అయితే ఇంత ఈజీగానే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి కింద కాళ్ళ పట్టీ దగ్గర కాస్త పొడవైతే తగ్గింది కదండి, దానికోసం ఇక్కడ కరెక్ట్గా కనుక పొడవు అనేది సరిపోయి ఉంటే మనకి అదే క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోయేది. ఇక్కడ పొడవు అనేది కాస్త తక్కువ ఉంది కాబట్టి మనకి ఈ ప్యాంటు కట్ చేయంగా మిగిలిన క్లాత్లోని స్ట్రైట్గా ఉండేలాగా ఇక్కడ కాళ్ళ పట్టీలు అయితే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ కాళ్ళ పట్టీలు మనం కట్ చేసుకునేటప్పుడు కూడా లెంత్ అనేది ఒకే లెంత్ వచ్చేలాగా చూసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా కనుక కట్ చేసుకున్నామంటే అవి క్రాస్గా వచ్చేస్తాయి, నీట్గా అయితే అస్సలు రావు. రెండు పీసులు మనం ఇలా కట్ చేసుకొని క్లాత్ అనేది సరిపోకపోతే జాయింట్ అనేది చేసుకోవాలి. లేదంటే మనకి పెద్ద పీసులు ఉన్నాయనుకోండి, జాయింట్ చేసే పని లేకుండా ఆ పీస్ అయినా కూడా సరిపోతుంది. ఇలా సరిపోనప్పుడు ఏ విధంగా జాయింట్ అయితే చేసేసుకొని కాళ్ళ పట్టి పైన ఈ విధంగా మనం కట్ చేసుకున్న ఈ పీసుని అయితే పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు మనకి చూడండి ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచ్ అయినా ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా పక్కకి తీసేసుకొని దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చివరన ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసిన తర్వాత మరలా దీన్ని ఇంకో ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ చివరన ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలాగ మనం కింద వైపున ఒక మూడు లేదంటే నాలుగు కుట్లు వేసుకున్నాం అనుకోండి, చాలా స్టిఫ్గా ఉంటుందన్నమాట కింద వైపున. అందుకోసం మనం ఇన్ని కుట్లు అయితే వేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఇందు లోపల మనం క్యాన్వర్స్ కనుక పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా నీట్ ఫినిషింగ్ తోటి ప్యాంట్ అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నా దగ్గర క్యాన్వర్స్ అనేది లేదు కాబట్టి నేను ఇలా క్లాత్ని ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక క్యాన్వర్స్ కనుకుంటే ఈ క్లాత్ పైన ఆ క్యాన్వర్స్ని కూడా పెట్టేసుకొని కుట్టు వేసుకొని చూడండి, ఇంకా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సేమ్ మనం ఆ పక్కన ఆ కాలుకి ఏ విధంగా మనం జాయింట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇటు సైడ్ దానికి కూడా అదే విధంగా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇలా మనం జాయింట్ చేసుకునేటప్పుడు కాస్త క్లాత్ అనేది ఎక్కువగా ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ చెప్పాను కదా క్యాన్వర్స్ అనేది వాడట్లేదు కాబట్టి కాస్త స్టిఫ్గా ఉండాలి అంటే ఈ క్లాత్ అయినా మనం ఎక్కువగా తీసుకుంటే మనకి కింద వైపున పట్టీలు అనేవి చాలా నీట్గా వస్తాయి. లేదు చాలా సన్నగా మనం తీసుకున్నాం అనుకోండి, ఈ పట్టీలు అనేవి అంతగా బాగోవు అనమాట. అందుకోసం ఒక రెండించులైన క్లాత్ వెడల్పు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి, మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా రెండు కాళ్ళ పట్టీలు స్టిచ్చింగ్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్లు చేసుకోవాలండి. ఈ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు చూడండి, ప్యాంట్కి సైజ్ తీసుకొని చెప్పాను కదా, మనం ఆది ప్యాంట్ కంటే ఇక్కడ లూజు తగ్గించమన్నారు కాబట్టి నేను కాస్త తగ్గించి కట్ చేసుకున్నాను. అలాగే స్టిచ్చింగ్ కూడా చేసుకుంటున్నాను. మీకు లేదు మాకు సేమ్ ఆది ప్యాంట్ లాగే కావాలి అంటే కనుక ఆ ఆది ప్యాంట్కి ఎంత లూజు ఉన్నదో అంత లూజు చూసుకొని మీరు కుట్టు అనేది వేసుకోవచ్చు. ఇటువైపున చూడండి, మనం అటు సైడ్ నుంచి ఒక సగం వరకు కుట్టు వేసేసుకున్న తర్వాత రెండవ సగాన్ని కూడా ఇలా కాళ్ళ లూజు చూసుకొని ఇలా గనక ఇటు సైడ్ నుంచి కుట్టుకుంటూ వచ్చి ఇప్పుడు ఆ మధ్యలోకి గనక ఈ కుట్టు అనేది తీసుకొచ్చామనుకోండి, ఇప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాగా రెండు సైడ్లు కుట్టు వేసేసిన తర్వాత దీనిపైనే మరొక కుట్టు వేసేసుకోవాలండి.
ఇలాగా రెండు కుట్లు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, ఎక్కడ కూడా అస్సలు ఇది మాత్రం మర్చిపోవద్దు. చూడండి, అంతే. ఈ సైడ్ జాయింట్లు కూడా చేసేసుకున్నాం కనుక ప్యాంటు కుట్టడం అనేది పూర్తయిపోయిందండి. మనకి నార్మల్ ప్యాంట్ కంటే కూడా ఈ ప్లాజా ప్యాంటు మనకి చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.